Vijaysai Reddy గారి వలన ysrcp క్యాడర్కి ఈ మంచి జరిగింది అంటే ఆయన క్యాడర్ను ఉద్దేశించో పార్టీకి ఉపయోగపడే విధంగానో పార్టీ మరొకసారి గెలవటం కోసం ఇలాంటి పథకమో ప్రజల కోసమో క్యాడర్ కోసం తీసుకొచ్చారు, ఆయన ఆలోచన విధానం బాగుంది అనేవి ఏదన్నా ఒకటి చెప్పండి చాలు. ఒకటే నేను అడుగుతాను, రెండోది కూడా ఎవరిని అడగదు. ఫస్ట్ థింగ్ ఆయన చేసింది ఏం లేదు. రెండు, ఆయన ఏమనుకున్నారు అంటే ఢిల్లీ మొత్తం నేనే కదా, ఇది ysrcp పార్టీ ఇన్ఛార్జిగా ఉండి ఢిల్లీ మొత్తం నేనే చూశాను అంటే నెంబర్ టూ ర్యాంక్ నాది, సో ఢిల్లీలో ఉన్న పరిచయాలన్నీ నావే, అది బీజేపీతో అవ్వచ్చు, వేరే పార్టీలో అవ్వచ్చు, అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు అవ్వచ్చు, ఆర్ఎస్ఎస్తో కానీ అన్ని కాంటాక్ట్స్ నావే. సో ఎక్కువగా ఊహించేసుకున్నారు, చాలా ఎక్కువగా తనను తను అసెస్ చేసుకున్నారు అనాలి. ysrcp పార్టీకి ఉన్న ఎంపీలు, రాజ్యసభలు, లేదు అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలు ఆ బలం ముందు మీరు నుంచున్నారు. అంటే ఒక పెద్ద మర్రి వృక్షం కింద నుంచొని నేనుండా కాబట్టి చుట్టూరా మర్రి వృక్షము నీడ ఉంది, నేను లేని చోట ఈ నీడ ఉండదు అనుకున్నాడు ఆయన. ఇప్పుడు అర్థమవుతుంది ఆయనకి, రాజస్థాన్ ఎడారిలో నుంచున్నాం మనం, మన దగ్గర ఏమీ లేదు అనేది. బేసికల్లీ ఇప్పుడు ఎందుకు ఎంటర్టైన్ చేస్తారు ఢిల్లీలో? Who is Vijaysai Reddy? Y S R C P party అంటే పెట్టక ముందు Vijaysai Reddy గారు ఎవరు? మేబీ ఆయన ప్రొఫెషన్లో ఆయన మేబీ ఇండియాలోనే ప్రామినెంట్ అయి ఉండొచ్చు చార్టెడ్ అకౌంటెంట్గా. నేను